ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం శ్రీ సరస్వత్యై నమః. ఈనాడు డోన్ పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మనం ద్రోణాచలంలో లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క దేవీ శరన్నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ఈనాడు రెండవ రోజు శుక్రవారము ప్రాతకాల పూజలు, తర్వాత మంటపారాధనలు, తర్వాత సాత్పుణ్య దేవతలు, నవగ్రహాలు, సర్వతోభద్ర మండలము, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, జగదంబ, చండికా పరమేశ్వర అనుగ్రహం కోరి సప్తశతి పారాయణము, ఆ దేవతల యొక్క ఆవాహనాది షోడశోపచార పూజలు, తరువాత వాస్తు షోడశోపచార పూజ, అంకురార్పణ షోడశోపచార పూజలు, తర్వాత సపరివార సమేతముగా దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి దేవతామూర్తులతో పాటుగా కన్యకా పరమేశ్వరి క్షీరాభిషేకము, తదుపరి లలితా సహస్రనామ కుంకుమార్చనము, తర్వాత సాయంకాలం నందు ప్రదోష పూజలు, మరియు ఈరోజు స్వర్ణ మహాలక్ష్మీదేవి అలంకారమును పురస్కరించుకొని ఈ అలంకార సమయంలో ప్రదోష సమయంలో రూపాయి నాణ్యముల చేత అమ్మవారికి అభిషేకము, తర్వాత షోడశోపచార పూజలు, దశవిధ హారతులు, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగంతో ఈనాటి కార్యక్రమం ముగిసినది. మిమ్మల్ని ఎల్లవేళలా అమ్మవారు ఆయురారోగ్య సుఖ సంతోషాలు, ధన కనక వస్తు వాహనాది సంపత్తిని కలుగజేసి అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని వేడుకుంటూ విరమిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా దసరా నవరాత్రుల రెండవ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఓం స్వస్తి.